రెడ్డి గారు మరొకసారి మీ దగ్గరకు వస్తాను.
బాగుపరచాలి.
ఇప్పుడు ప్రస్తుతం అయితే మన విశ్లేషకులు అయిన ఉప్పల లక్ష్మణ్ గారు ఉన్నారు. ఉప్పల లక్ష్మణ్ గారు, ఇప్పుడు మనం వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా హైడ్రా చేస్తుంది మంచిదే, కాకపోతే ఏంటంటే ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఉన్నారో వారి వెనకాల ఏదో ఒక పార్టీకి చెందిన నాయకులు మాత్రం ఖచ్చితంగా ఉండే ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే చెరువులు ఉన్నాయో చెరువులను ఆక్యుపేషన్ చేయకుండా బఫర్ జోన్లో కానివ్వండి, FTL ల్యాండ్లో కానివ్వండి చేసిన తర్వాత కూడా ఈ నీళ్లు రాకుండా, అంటే చెరువులలో నీళ్లు రాకుండా అక్రమాలకు గురి చేసి అక్కడ అడ్డకట్ట వేశారు, తద్వారా పూడికలు తీసేసి మానేశారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే హైదరాబాద్లో జరుగుతున్నదో ఈ విషయంపై యాజ్ ఏ విశ్లేషకులుగా మీరా స్పందిస్తారండి? ఉప్పల లక్ష్మణ్.
సరే, మిత్రులందరూ రాజకీయ పార్టీల వాళ్ళు, రాజకీయ ఒత్తిళ్ళు ఉండవు, ఉండకుండా ఉండాలి, ఇవన్నీ చెప్పడం బాగానే ఉంటుంది. కానీ ప్రాక్టికల్గా మనం సిటీలో గమనించినప్పుడు సరే ఎవరు ఏ పార్టీలో అధికారంలో ఉండని, ఏ రాజకీయ పార్టీలన్నా కానివ్వండి, చెరువులన్నీ ఆక్రమించి అపార్ట్మెంట్లు కట్టడానికి, తర్వాత ఫామ్ హౌస్లు కట్టుకోవడానికి ఎవరు బాధ్యులు?
ఎస్
మరి రాజకీయ పార్టీల నాయకులే కదా మొదటి నుంచి కూడా. ఏ పార్టీ అయినా నేను ఒకరిని ప్రత్యేకించి తప్పుపట్టడం లేదు.
ఎస్
పలుకుబడి అన్నది పనిచేస్తూనే ఉంది. అది ఎవరైతే రియల్ ఎస్టేట్లో బిగ్ బిగ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు ఇచ్చేటువంటి చందాలు మీద ఆధారపడి వాళ్ళు ఏం చేసినా కూడా వీళ్ళు పర్మిషన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రోజుకి కూడా సిటీలో చెరువులు నాలాలు ఆక్రమించి కట్టినటువంటి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల యొక్క నిర్మాణాలు ఉన్నవా లేవా? 100% ఉన్నవి.
ఉన్నవి.
అవి ఎందుకు పలగొట్టలేదు?
ఎస్
నేను నిన్న సాయంత్రం ఏదో పని మీద గచ్చిబౌలిలో వెళ్తూ ఉంటే ఒక నాలా పక్కనే పెద్ద కంపెనీ సుమారుగా అంతస్తులు అంతస్తుల మీద బిల్డింగ్ కట్టి ఉంది. మరి దాని ఎందుకు పలగొట్టలేదు? అది ఊరికి ఉదాహరణ చెప్తున్నా.
ఎస్ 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 అనేక ఎస్
సిటీలో కాకపోతే ఏంటంటే మూసీ నది ప్రక్షాళన జరగాలి, మూసీ నది సుందరీకరణ చేయాలి అని చెప్పి అక్కడ పేద బలహీన వర్గాలు నివసించేటువంటి కాలనీలు మాత్రమే తొలగించేటువంటి కార్యక్రమం చేశారు, ఇంకా చేస్తున్నారు.
ఎస్
కొన్ని పెద్ద పెద్ద బడ బడ సంస్థలు, లేకపోతే కనుక కొంతమంది ఆర్థికంగా ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద ఇల్లులు కూడా కట్టుకున్నారు, వాటిని కూడా పడగొడుతున్నారు, కాదని మనం అంటం లేదు. ఇక్కడ సిటీలో త్రాగునీటి సమస్య ఇవాళ మనం చర్చ.
ఎస్.
త్రాగునీటి సమస్య అన్నది భవిష్యత్తులో ప్రమాదకరంగా మారుతుందేమో అని నేను అంటున్నాను. ఖచ్చితంగా మారుతుంది.
మారుతుంది. ఎస్
ఎందుకు అంటే మనం పాపులేషన్ చూసుకున్నాం, ప్రతి సంవత్సరము యావరేజ్న 2 నుంచి 3% ఇక్కడ జనాభా పెరుగుతున్నది. రకరకాల ఇతర ప్రాంతాల నుంచి వచ్చి నివసించే సంఖ్య పెరుగుతున్నది, ఇక్కడ జనాభా పెరుగుతున్నది, దానికి తగినట్టు ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతున్నవి, నో డౌట్ కాదనలే, అభివృద్ధి చెందుతున్నది.
yes yes
వాళ్ళ రెవెన్యూ 65% ఓన్లీ hyderabad నగరం నుంచే ఈ రాష్ట్రానికి వస్తున్నది. ఇక్కడ 60 లక్షలు 10 సంవత్సరాల క్రితం 69 లక్షల జనాభా ఉన్నది, ఇవాళ 1,10,00,000 చేరింది.
yes
hyderabad, greater hyderabad 10 1,10,00,000 మందికి. సరే, డ్రైనేజీ వసతులు ఎలా ఉన్నాయి పక్కన పెడితే ముందు తాగునీరు వసతి ఎలా ఉంది
yeah
అని మనం తీసుకున్నప్పుడు ఇంకా ఇప్పటికీ కూడా 30 నుంచి 40% మంది వాటర్ ట్యాంకులు కొనుక్కొని నీళ్లు తాగుతున్నారు, తాగునీళ్ళు తాగుతున్నారు.
yes yes
అంటే ఇంకా ఫుల్ఫిల్ కావటం లేదు. మంజీరా వాటరు, కృష్ణా వాటరు, ఆ సోర్సెస్ ఇంకా అంటే స్టోర్ చేసి ఇంకా సప్లై చేసేటువంటిది, అన్ని డిస్ట్రిబ్యూషన్స్, పైప్ లైన్లు ఇవన్నీ కూడా ఇంకా పూర్తిగా విస్తరించలేదు.
right
ఇక్కడ మిషన్ భగీరథ పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఎలాగైతే ఇంటింటికి కుళాయిలు నీళ్లు ఇచ్చారో అలాంటి పరిస్థితులు ఇక్కడ స్లమ్స్ ఏరియాలో ఉన్నవా అంటే లేవు, కొంతవరకే ఉన్నవి.
right okay
ఇప్పటికీ కూడా స్లమ్స్ ఏరియాలో, హార్ట్ ఆఫ్ the సిటీలో మనం slum ఏరియాకి వెళ్తే తాగునీరు ట్యాంకుల ద్వారా వస్తే క్యూలలో నిలబడుకొని పట్టుకుంటున్నారా లేదా?
right
ఇంకా పట్టుకుంటున్నారు.
yes yes
కానీ అపార్ట్మెంట్లకు మాత్రము పూర్తి సౌకర్యాలు వస్తున్నాయి, కానీ స్లమ్స్ ఏరియాలో రావటం లేదు.
right right sir. మరొకసారి మీ
ఇక్కడ గ్రౌండ్ వాటర్ తగ్గిపోతూ వస్తున్నది.
రైట్ సార్, మనం లక్ష్మణ్ గారు మరొకసారి మీ దగ్గర.